ఉమ్మడి కడప జిల్లాలో జనసేన అడుగుతున్నటువంటి సీటు రాజంపేట. రాజంపేట పైనే తెలుగుదేశం జనసేన మధ్య చిన్నపాటి పేచీ ఉందని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఉమ్మడి కడప జిల్లాలో రాజంపేట నుంచి తమ అభ్యర్థిని బరిలో దింపాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. జనసేన రాజంపేట నియోజకవర్గ సమన్వయకర్తగా అతికారి దినేష్ ఉన్నారు. వీళ్ళ కుటుంబం మొదటి నుంచి చిరంజీవి ఫ్యామిలీతోనే ఉంది. అసలు అతికారి దినేష్ నియోజకవర్గ సమన్వయకర్తగా రాజంపేటలో పార్టీ అభివృద్ధికి ఏం చేస్తూ ఉన్నాడు? ఉమ్మడి అంటే తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా అవకాశం ఇస్తే తన దగ్గర ఉన్నటువంటి వ్యూహాలు ఏంటో కనుక్కున్నాం రండి.
పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న.
హాయ్ అన్న,
నమస్కారం.
నమస్తే, బాగున్నారా?
బాగున్నాను, చాలా బాగున్నాను. మీరు బాగున్నారు?
బాగున్నాను. అసలు జనసేన పార్టీ రాజంపేటపై బాగా ఫోకస్ చేసింది. యంగ్స్టర్ అయినటువంటి మీరు రాజంపేట నియోజకవర్గంలో జనసేనకు సంబంధించి పార్టీ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? మీ యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది?
ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము అందరినీ కలుపుకొని పోయి, అంటే నాయకులు ఎంతమంది అయినా ఉండొచ్చు, మనం పనిచేసేది ఒకరికే, అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి. ఆ మాట మీదే వెళ్తున్నాం. మా అధినాయకుడు ఎలా చెప్తే అలా వెళ్ళేకి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రణాళిక అంటూ ఏం లేదు. మేము ప్రజలకు చేస్తున్న మంచి, రాబోయే కాలంలో చేసే అభివృద్ధి రెండు చూపించి మేము ప్రజల దగ్గర ఓటే ఓటేయించుకుంటాం. అలానే ప్రజలకు మంచి చేసి చూపిస్తాం. రాజంపేట నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా అభివృద్ధి అనేది తెచ్చి చూపిస్తాం.
రాజంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కావచ్చు, లేదా మేడా మల్లికార్జున రెడ్డి కావచ్చు, డబ్బులు పుష్కలంగా ఉన్నాయి. రాజకీయ నేపథ్యం కూడా చాలా గట్టిగా ఉంది వాళ్ళ వైపు. రాజకీయ ఉద్దు ఉద్దండులని కూడా అనుకోవచ్చు. మరొక వైపు ఏమో అధికారి దినేష్గా మీరు జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నారు. ఆర్థికంగా కానీ లేదా వయసు అనుభవం రీత్యా కానీ వాళ్ళని ఎదుర్కోవాలంటే కొంత కష్టం అనిపించలేదా? లేదంటే అక్రమ కేసులు పెడతారు, లేదా ఇంకోటి ఏమైనా భయం భయం అట్లాంటివి ఏం లేవా?
ఏ రోజైతే కౌలు కౌలు రైతులకి సభకి మేము సభా ప్రాంగణం ఇచ్చినామో అప్పుడే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ట్రై చేశారు. ఇప్పుడు కూడా మేము భయపడబోము. రెండోది వచ్చి మీకు ఒక విషయం తెలియజేసుకుంటున్నాను. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు రాజకీయాలకి డబ్బు అవసరం, అంతేగాని ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈసారి ప్రజలు డబ్బు తీసుకొని ఓటేస్తారనే మాట తప్పు.
మొత్తం రాజంపేట జనసేన కార్యాలయం ఒక కార్పొరేట్ కార్యాలయం లాగా ఉంది. భగత్ సింగ్ ఫోటోతో సహా చెగువేరా ఫోటో, అంబేద్కర్ ఫోటో, అన్ని రకాల ఫొటోస్ ఎక్కువ వీరత్వం కనిపిస్తూ ఉంది. అంటే పవన్ కళ్యాణ్ యొక్క భావాజాలము అతికారి దినేష్ గారి భావజాలం ఒకటే అనుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి మీ కుటుంబం పవన్ కళ్యాణ్ గారితోనూ చిరంజీవి గారితోనూ ఉంది.
ఖచ్చితంగా. కానీ భావజాలాలు ఒకటే అయినప్పటికీ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడవడం నా బాధ్యత.
మొత్తానికి అతికారి దినేష్, మీరు చాలా చిన్న వయసు, ఈ రాజంపేట కాన్స్టిట్యున్సీకి అసలు జిల్లా కేంద్రం రావాల్సి ఉండింది. రాజంపేట కాన్స్టిట్యున్సీకి కూడా రాయచోటికి తీసుకెళ్లారు. వీటిపైన జనసేన పార్టీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతా ఉంది రాబోయే రోజుల్లో?
ఇంతకుముందు మేము కూడా చెప్పాము, ఇదే మాట మళ్ళీ చెప్తున్నాము. కేంద్రం జిల్లా కేంద్రం పోవడానికి ముఖ్య కారణం వైసీపీ నాయకులు. ఏదైతే మేడా మల్లికార్జున్ రెడ్డి ఆయన ప్యాకేజ్ కోసమో లేదా రా రాయచోటి శ్రీకాంత్ రెడ్డి గారు వాళ్ళ స్వలాభం కోసమో చేస్తున్న పనికి ఇక్కడ అన్నమయ్య అని పేరు పెట్టి జిల్లా కేంద్రంగా రాయ రాయ రాజంపేట ఇవ్వకపోవడం చాలా దౌర్భాగ్యకరం. అయితే మేము రేపు రాబోయే ప్రభుత్వంలో రాజంపేట జనసేన సీటు గెలి గెలిచిన వెంటనే ఏదైతే మెడికల్ కాలేజ్ వెళ్ళిపోయి మదనపల్లిలో వెళ్ళిందో అదే అలాంటి medical college, N I T college institutions, పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ తెచ్చి ఏదైతే కువైట్, ఒమాన్ అలాంటి దేశాల్లో మా వాళ్ళు ఉద్యోగాలకి వలసలకి వెళ్ళారో వాళ్ళందరినీ ఇక్కడే తెచ్చి ఇక్కడే ఉపాధి కలిగి కల్పిస్తామని తెలియజేసుకుంటున్నాను.
సరే, నడుద్దాం, మీ ఆఫీస్ చూద్దాం.
రండి రండి చూద్దాం.
ఇప్పుడు మొత్తానికి రాజంపేటలో ఫ్లడ్లు వచ్చిన సందర్భంలో ఓన్లీ అధికార పార్టీ నాయకుల యొక్క ధనదాహానికి మాత్రమే అదంతా ప్రజలందరూ చనిపోవాల్సి వచ్చింది, వాళ్ళ యొక్క సర్వస్వం కోల్పోవాల్సి వచ్చింది.
Thank you.
వీటిని జనసేన పార్టీ ఎలా చూడొచ్చు అంటారు?
ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం ఇసుక రీచ్లు, ఇసుక వాళ్ళ దందాలు చేస్తున్న దానికోసము వారు చేస్తున్న అరాచకాలకి, వాళ్ళ దొంగ రీచుల కోసము, వాళ్ళ టిప్పర్లు ఇసుక ఇసుక మైనింగ్ మాఫియా చేసేకి వాళ్ళ టిప్పర్లు ఇటాచ్లు ఉన్నాయని గేట్ ఎత్తకుండా వాళ్ళు దాదాపు నలభై మంది ప్రాణ నష్టం చేశారు, లక్షల్లో ఆస్తి నష్టం చేశారు, వేల ఎకరాలు పంట నష్టం అయింది. ఇది పట్టని జగన్మోహన్ రెడ్డి గారు ఏరియల్ వ్యూలో వచ్చి మూడు నెలల్లో ఇల్లు కట్టిస్తానని ఇప్పుడు కూడా స్థానికంగా వాళ్ళు వరదల్లో ఇబ్బంది పడిన వాళ్ళకి ఇల్లులు కట్టి దాఖలాలు అయితే మనం చూస్తున్నాం. కలెక్టర్ గారు దాన్ని పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. ఇది అంతా అధికార పార్టీ వారు డబ్బు దాహం కోసం చేస్తున్నారు. ఇది వారికి రాబోయే కాలంలో వాళ్ళని గద్దెదించే పనే కానీ వాళ్ళని ఎక్కడ కూడా వాళ్ళకి ప్రజలు మరీ వారి పక్క మాట కూడా మాట్లాడరనే విషయం తెలియజేసుకుంటున్నాం.
మొత్తానికి రాజంపేట అసెంబ్లీకి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన రెండు రోజుల్లో ఉంది. దాదాపుగా రాజకీయ విశ్లేషకులు కూడా రాజంపేట జనసేనకే ఇస్తారన్నటువంటి ప్రచారం కూడా ఉంది. ఈ నియోజకవర్గానికి జనసేన సమన్వయకర్త మీరు ఉండడం వల్ల ఈ జ ఈ రాజంపేట ప్రజలు మీకు ఎందుకు ఓటు వేయాలన్నప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏంటి? రాజంపేట అభివృద్ధికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఏమైనా మీ దగ్గర ఉందా?
ఖచ్చితంగా మేము ఇప్పుడు అధినాయకుడు కళ్యాణ్, మా పవన్ కళ్యాణ్ గారు, అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఏదైతే యువతకి ప్రాధాన్యత కల్పిస్తామన్నారో అది కల్పిస్తాము. అలానే పరిశ్రమలు తెస్తాము. రాజంపేట నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఏదైతే పదైదేళ్ల ముందు అభివృద్ధి నిలిచిపోయిందో అదే అభివృద్ధి మరీ మేము చేసి చూపిస్తాము. అలానే కళ్యాణ్ గారు ఒక ఓట్ బ్యాంక్, ఒక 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 వర్గానికి తగ్గ ఓట్ బ్యాంక్ చూసుకోవట్లేదు, అన్ని వర్గాలు అన్ని కులాలు కలుపుకొని పోయే ఓట్ బ్యాంక్ ఆయన చూస్తున్నాడు. సో డెఫినెట్గా రాబోయే తరానికి, యువతకి మేము ముందుండి మిగతా వాళ్ళందరినీ నడిపిస్తామనే దిశలో, అభివృద్ధి బాటలో నడిపిస్తామనే దిశగా మేము తెలియజేసుకుంటాం.
పవన్ కళ్యాణ్ గారికి అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హరిరామ జోగయ్య ప్రేమలేఖలు రాస్తూ ఉన్నారు. వాళ్ళ అబ్బాయి ఏమో జగన్ వైపు నడుస్తూ ఉన్నాడు. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
ఆయన ఆయనకు ఒక చిన్న మాట అడగదలుచుకున్నాను నేనే, ఎందుకంటే ఆయన ఎంపీగా పనిచేశారు, కాపులకు ఏం చేశాడు? హోమ్ మినిస్టర్గా పనిచేశాడు, ఆయన కాపులకు ఏం చేశాడు? సరే, మాకు లేఖలు రాస్తున్నాడు, పక్కన పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారికి రాయండి, పదివేల కోట్లు కాపులకి ఇచ్చి కేటాయిస్తానన్నారు, ఎక్కడ కేటాయించాడు? ఆయనకు ఒక లేఖ రాయండి. లేదు, రాజకీయ సన్యాసం తీసుకునే సమయంలో ఇప్పుడు ఎందుకు మా కళ్యాణ్ గారికి లేఖలు రాస్తున్నారు అంటే మీకు ఏదైనా ప్యాకేజ్ ముట్టి రెడీగా మీరు రెడీగా ఉండి వాళ్ళ అబ్బాయికి వైసీపీలో, మేమైతే జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ప్రజల కోసం పనిచేస్తాం కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వలేదు, ఇవ్వలేదని చెప్పి వైసీపీకి వెళ్ళి ఆయనకి ప్యాకేజ్ ముట్టి మాకు లేఖలు రాస్తున్నారా? మేము ప్రశ్నిస్తున్నాం.
హరిరామ జోగయ్య కావచ్చు లేదా ముద్రగడ పద్మనాభం కావచ్చు, వీళ్ళిద్దరినీ అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నటువంటి ఓటు బ్యాంకును చీల్చడం లేదా ట్రాన్స్ఫర్ చేయడం వైసీపీకి సాధ్యమయ్యే పని అంటారా?
ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఈసారి బలిజలు వారిద్దరి మీదనో లేకపోతే ఇంకొకరి మీదనో ఆధారపడి లేరు, వారికి తెలివితేటలు దండిగా ఉన్నాయి. రెండవది, కళ్యాణ్ గారు ఒక కుల పార్టీ లేకపోతే కుల రాజకీయం చేయట్లేదు. కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, అన్ని పార్టీని కలుపుకొని పోతాం మేము, మన పార్టీని మనం గౌరవిస్తాం, ఇతర కులాలని మనం ప్రేమిస్తాం, ఖచ్చితంగా అందరినీ కలుపుకొని పోయి బాధ్యత తీసుకొని మేము పెద్దన పాత్ర పోషిస్తామనే విషయం ఆయన తెలియజేశారు. అదేవిధంగానే ముందు అడుగులు ఉంటాయి.
మీ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పైన డిప్యూటీ సీఎం అంజాద్ బాషా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనిని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
మైనార్టీస్కి ఆయన చేసింది ఏం లేదు, ఫస్ట్ అది చేయమనండి, ఆయన సీటు ఉందో లేదో కడపలో చూసుకోమన్నాడు ఫస్ట్. అయితే ఆయన స్థాయి కాదు, స్థాయి మించి విమర్శించడం తప్పు. ఆయన ముస్లిమ్స్కి మైనార్టీస్కి చేస్తానన్నారు, డిప్యూటీ మినిస్టర్గా ఉండి ఏం చేశాడని మేమే ప్రశ్నిస్తున్నాం. ఆయన స్థాయి కాదు, మేము స్థాయి మించి మాట్లాడకూడదు, నేల కోస్తాం తెగ కోస్తాం అనే విషయం మేము జనసేన పార్టీ తరపు నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఆయనకి.
హజ్ హౌస్కు నిర్మాణం కానీ లేదంటే మైనార్టీలకు సంబంధించినటువంటి అనేక అంశాల్లో కానీ కడప పాత బస్తీకి సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో కానీ అంజాద్ బాషా ఏం చేయలేదన్నటువంటిది అందరికీ తెలిసింది. మరి ఎందుకు అంజాద్ బాషా ఇవన్నీ వదిలేసి పవన్ కళ్యాణ్ పైన పడడం?
ఆయనకి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే తిడతారో వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్, ఆయన్ని ఎక్కువ తిడితే మినిస్ట్రీ ఇస్తారని ఆశ ఆశ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ వాళ్ళ లిస్టులో ఎమ్మెల్యే లిస్టులో అందరూ అవే మాటలే. వాళ్ళని తిడితే ఎమ్మెల్యే టికెట్, ఎక్కువ తిడితే మినిస్ట్రీ ఇస్తారని కోరిక ఉంటుంది. ఆ కోరికలో భాగంగానే ఆయన కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టిండొచ్చు, ఆయనకి ఎంట్రీ కూడా రాలేదు.
ఇప్పుడు అధికారి దినేష్గా మీరు రాజంపేట ప్రజలకు ఓటు కోసం ఏం అప్పీల్ చేయబోతా ఉన్నారు?
ఖచ్చితంగా మేము రాబోయే ఓటర్కి ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాము, మీ సంక్షేమం కోసమే మేము తెలుగుదేశంతో కూటమిలో ఉన్నాము. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు, రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు, దోచుకో దాచుకో అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. వారి దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు ఏ ఒక్కడికి పనితీరు రాదు, పని కూడా రాదు. అలా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం గద్దెదించి ఈసారి మేము మేము రాబోయే ప్రభుత్వం రాగానే మీకు మంచి చేస్తాం, అలానే అభివృద్ధి బాటలో నడిపిస్తామని తెలియజేసుకుంటున్నాం. మాకు ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజంపేట నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరఫున తాను బరిలో ఉంటానని, ఖచ్చితంగా పార్టీ అధినేత లైన్ను దాటకోకుండా రాజంపేట అభివృద్ధి కోసం తాను కృషి చేస్తానని, ఏదైతే బలిజల పేరుతో హరిరామయ్య జోగయ్య రాస్తున్నటువంటి లేఖలకు కానీ, ముద్రగడ పద్మనాభం చేస్తున్నటువంటి రాజకీయానికి కానీ బలిజలు ఎవరు మోసపోరని చాలా తెలివిగా పవన్ కళ్యాణ్ వెంట రేపు రాబోయే రోజుల్లో నడవబోతా ఉన్నారన్నటువంటిది అధికారి దినేష్ గారు చెప్తా ఉన్నారు. మరొకవైపు అంజాద్ బాషా కావచ్చు లేదా మరొకరు కావచ్చు, పవన్ కళ్యాణ్ను తిట్టడం ద్వారా తమ ఎమ్మెల్యే సీట్లను పదిలం చేసుకోవచ్చున్నటువంటిది కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Thank you అన్న, మాకు విలువైన సమయాన్ని ఇచ్చినందుకు.
Thank you, thank you sir, thank you sir, thank you so much, thank you sir.
All the best for your bright future. ఇది ఇవాల్టి అధికారి దినేష్తో చిట్ చాట్. మరొకసారి ఇంకొక అతిథితో కలుద్దాం. Thank you.